పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం. ఈ లోకములో నేను యాత్రికుడను, నీ రాజ్యమే నాకు శాశ్వతం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం. క్రీస్తుతో నేను జీవించెదను, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. క్రీస్తుతో నేను జీవించెదను, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా జీవము క్రీస్తు కృపలో దాచబడి ఉన్నది. నా జీవము క్రీస్తు కృపలో దాచబడి ఉన్నది. నిత్య జీవములో నేనుండేదాను, పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం.
ప్రభురాజములో వేదన లేదు, శోధన ఉండదు, రోదన లేదు. ప్రభురాజములో వేదన లేదు, శోధన ఉండదు, రోదన లేదు. నిత్య నిరంతరము స్తుతించెదను, నిత్య నిరంతరము స్తుతించెదను, నిత్య జీవమునే పొందెదను. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం.
శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా యేసు కొరకు జీవిస్తావా? మంచిది. అయితే నువ్వు తీర్మానించుకున్న ఒప్పందాన్ని బట్టి మేము నీకు బాప్తిసం ఇస్తున్నాం. చదువు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
కాబట్టి ఆమేన్.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
అయితే నువ్వు తీర్మానించుకున్న ఇష్టం, నువ్వు తీర్మానించుకున్న ప్రకారం ఇక్కడి నుంచి దేవుడు నీకు సదాకాలము తోడుగా ఉంటాడు. నువ్వు తీర్మానించుకున్నావు కదా, అయితే మంచిది. నీకు తీర్మానించుకున్నావు గనక మరి నీ తీర్మానం ప్రకారము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చుచున్నాము తండ్రి.
కింద పడతా నిల్లొద్దు. ఆమేన్.
యెహెజ్కేలు అని పేరు పెడుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అంతయ్య.
మరి యేసు ప్రభువుని నమ్ముకుంటున్నావా? శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా యేసు కొరకు జీవిస్తావా? మరి నమ్మకంగా ఉంటావా? మంచిది. నువ్వు తీర్మానించుకున్న ప్రకారము ఈ రోజు నుంచి నువ్వు దేవునికి సాక్షిగా ఉండాలని మేము మనవి చేస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు బాప్తిసం ఇస్తున్నాము.
ఆమేన్.
ఈ బిడ్డకు దేవరాజు అనే పేరు పెడుతున్నాము తండ్రి.
దేవరాజు దేవరాజు
దేవరాజు. రగ్గు రగ్గు వేసి
బెడ్షీట్ అయినా ఓకే. ఇంకెవరన్నా రానా?
నీ పేరు ఏం పేరు నాయన?
శీలయ్య.
మరి యేసు ప్రభు నమ్ముకుంటున్నావా? యేసు కొరకే జీవిస్తావా? నమ్మకంగా ఉంటావా? శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా యేసు కొరకు జీవి సహిస్తావా? మంచిది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో నువ్వు తీర్మానించుకున్న ప్రకారం యేసునామములో ఇస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఈ బిడ్డకు అద్భుత అనే పేరు పెడుతున్నాము.
ఆమేన్.
ఆమేన్.
అద్భుత్ అద్భుత్.
అద్భుతం.
ఈ అబ్బాయి పేరు అద్భుత్.
నీ పేరు ఏం పేరమ్మా?
ఎమ్మెల్యే.
మంచిదమ్మా. నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటున్నావా? నువ్వు యేసు ప్రభు యేసు కొరకే జీవిస్తావా? కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా నమ్మకంగా ఉంటావా? అయితే సంఘానికి నువ్వు నమ్మకంగా ఉంటావా? నువ్వైతే తీర్మానించుకున్న ప్రకారం తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము.
ఆమేన్.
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 ఆమేన్. ఉండమ్మా.
తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ నామములో మేము పేరు మహిమ అనే పేరు పెడుతున్నాము తండ్రి.
ఆమేన్. మహిమ.
నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటున్నావమ్మా? యేసు కొరకు జీవిస్తావా? శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా సహించుకుంటావా? ఓర్చుకుంటావా? నమ్మకంగా ఉంటావు కదా? సంఘానికి నమ్మకంగా ఉంటావు కదా? మంచిది. నువ్వు తీర్మానించుకున్న ప్రకారం తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ నామ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము.
ఏం భయ ఆమేన్.
ఆమేన్. ఆమేన్. విజయం అనే పేరు పెడుతున్నాను.
విజయ.
విజయం. పేర్లు మీరు గుర్తు పెట్టుకోవాలా?
చిన్నగమ్మా, చిన్నగా.
నీ పేరు ఏం పేరు తల్లి? శ్యామల. మంచిది. యేసు ప్రభు కొరకు నువ్వు జీవిస్తావమ్మా?
ఏం భయపడా.
యేసు ప్రభు నమ్ముకుంటావా? నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, వ్యాధి వచ్చినా నమ్ముకుంటావా? మంచిది. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు బాప్తిసం ఇచ్చుతున్నాము తండ్రి. ఈ బిడ్డ పేరు సమాధానమ్మ. తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ నామములో సమాధానం. మా పేర్లు గుర్తుపెట్టుకోండి.
అదే రాసుకుంటాను.
సమాధానం. స్తోత్రమునైనా మహాగణుడా,
అంతేనా అన్న? అంతే.
నీళ్లు సిద్ధముగా ఉన్నాయి
స్తోత్రం.
నాయన. మరి సమయము కాలము సమీపముగా ఉన్నది.
స్తోత్రం.
రావాల్సిన వారిని త్వర త్వరగా నడిపించి మహిమ పొందండి.
స్తుతి స్తుతి.
నీ చిత్తమాయలో జరిగించి ప్రతి వారికి రక్షణ కలిగించి కాపాడరక్షించి దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
అవును తండ్రి, అవును నాన్న, నీకు స్తోత్రం. ఆమేన్.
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 ఆశీర్వాదం.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్న సహవాసం బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి దేవుడు తోడే ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఇంకా అనేకులకు రక్షణ కలిగించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.